హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈ కాయలు వచ్చేసి మా పొలం పక్క వాళ్ళ దాంట్లో వాళ్ళు వేశారు. నిన్న నేను కొన్ని కోసుకొచ్చుకున్నాను అన్నట్టు తిందామని. ఇవి పచ్చి తిన్న టేస్ట్గా ఉంటాయి, ఉడకబెట్టి తిన్న టేస్ట్గా ఉంటాయి. కానీ ఈ టైంలో వీటిని ఎందుకు వేస్తారు అంటే, మనం పొలం పండిస్తాం కదా వరి పంటకు గొర్రె ఎరువు దొరకని వాళ్ళు, ప్లస్ ఈ చెట్లను వేస్తారు అన్నట్టు. ఈ చెట్లను వేసినప్పుడు చెట్ల బలం అనేది వరి పంట బాగా రావడానికి, ఏం పురుగు పట్టకుండా ఉండడానికి ఈ చెట్లు చాలా బలంగా ఇస్తాయంట. దానికోసం ఎక్కువ ఈ టైంలో వేస్తారు. వరి పంట నాటు వేసే వరకు ఇవి కాయలు ఏరుతారు, పొలం దున్నిస్తారు. కానీ నేను నిన్న తీసుకొచ్చిన ఫ్రెండ్స్, నిన్న తీసుకొచ్చి ఈరోజు ఉడకబెట్టుకున్నా. పచ్చిగున్నప్పుడు ఇలా ఉంటాయి, ఉడకబెట్టిన తర్వాత ఇలా అవుతాయి. కానీ చాలా టేస్ట్గా ఉంటాయి, న్యాచురల్ ఫుడ్ ఇవి. ఇలా కూడా గింజలు తీసుకొని రుబ్బి దోశ పోసుకుంటే ఇంకా చాలా టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి ఈ కాయలని emantaro మీకు తెలిస్తే కామెంట్ పెట్టండి.